ఈరోజు యాభై రెండో డివిజన్ లో ఒక్కసారి తెలుగుదేశం పార్టీ జెండా ఏ విధంగా రెపరెపలు ఆడుతుందో, అభివృద్ధి వైపు ప్రజలు ఏ విధంగా చూస్తున్నారో, ప్రతి బిల్డింగ్ నుంచి మా నారాయణ సార్ వస్తున్నారంటే వారిని స్వాగతించడం కోసం ప్రతి ఇంట్లో నుంచి అందరు కూడా ఆశీర్వదించడానికి వస్తున్నారు. ఇది ఒక్క నిదర్శనం. ఈ ఒక్క నిదర్శనం రేపు రాబోయే ఎన్నికల్లో మంచి మెజారిటీతో తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకి నారాయణ గారు గెలవబోతున్నారు అనే దానికి ఇది సాక్ష్యం. ఈరోజు విజయసాయి రెడ్డి ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు ఎవరికి. నెల్లూరు వాసి నేను, నెల్లూరులోనే పుట్టాను, నెల్లూరు గ్రామంలో పుట్టాను. కానీ నెల్లూరు గ్రామానికి ఒక చిన్న ఒక పని కూడా చేయలేదు. ఈ రోజు వరకు కూడా నెల్లూరు నగరాన్ని గ్రీన్ సిటీ చేస్తా, గ్రీన్ సిటీ చేస్తానని చెప్పి మైకులు పెట్టుకొని తిరుగుతున్నారు. మేము అడుగుతున్నాం, నాలుగు సంవత్సరాలు Vijayasai Reddy number two, Jaganmohan Reddy number two వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే విజయసాయి రెడ్డి, అది రాష్ట్ర వ్యాప్తంగా తెలుసు. కానీ ఈ రోజు విజయసాయి రెడ్డి దీన్ని గ్రీన్ సిటీ చేస్తానని చెప్తూ ఒక పక్క ఎక్కడ పడితే కాలువల కుప్పలు తీయలేదు, ఎక్కడ పడితే డ్రైనేజ్ వ్యవస్థను బాగు చేయలేదు. వాళ్ళ మీద వచ్చిన కరోనా అనే మహమ్మారి వ్యాధి వస్తే ఏ రోజైనా ఒక రోజైనా తొంగి ఇక్కడ నెల్లూరు నగరాన్ని కానీ ఆఖరికి వాళ్ళ గ్రామాల్లో ఉన్న వాళ్ళనైనా చూసారా? ఈయనేంటండి మా స్మార్ట్ సిటీ చేసేది, ఈయనేంటంటే గ్రీన్ సిటీ చేసేది? ఇది చాలా చాలా ఎవరు నమ్మే పరిస్థితిలో ప్రజలు, అందులో నెల్లూరు ప్రజలు అసలు నమ్మరు. మేము అదైతే చెప్తున్నాం, నెల్లూరు ప్రజలు చాలా చాలా తెలివైన వాళ్ళు. నెల్లూరు ప్రజలు ఊరికినే ఒకరు వచ్చి ఈ రోజు వచ్చి మేము ఇది చేస్తాం అది చేస్తామంటే నమ్మే ప్రసక్తే లేదు. కాబట్టి ఇకనైనా ఆ ప్రచారాలు ఆపండి.
రాజ్యసభ సభ్యుడిగా ఉన్నప్పుడు విజయసాయి రెడ్డి సొంత గ్రామానికి కానీ నెల్లూరు జిల్లానికి కానీ ఎన్నో అభివృద్ధి కార్యాలు చేశాము. కరోనా టైంలో కూడా దాదాపు వేల పడకలు కూడా తీసుకొచ్చామని కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ప్రచారం చేస్తారు. దీని మీద చెప్తారు.
మేము ఒకటే చెప్తున్నామండి, ఆ ఇప్పుడు విజయసాయి రెడ్డి చెప్పే ప్రచారమే అంతకుముందు అనిల్ గారు చెప్పారు, రండి అభివృద్ధి మీద పోటీ పడదాం రండి అని చెప్పి ఎన్నోసార్లు మా నారాయణ గారిని పిలిచారు. నారాయణ గారు ఈ ఈరోజు అభివృద్ధి మీద ముందే ఓటు అడుగుతున్నారు. విజయసాయి రెడ్డి గారికి అదే చెప్తున్నాం, ఆయన ఆయన సొంత గ్రామానికి ఏం చేశాడో ఆయన గ్రామానికి రమ్మన్నా మేమందరం తెలుగుదేశం పార్టీ తరఫున మేమందరం వస్తాం. ఆయన సొంత గ్రామానికి ఏం చేశాడో సవాల్ విసురుతున్నాం, ఖచ్చితంగా విజయసాయి రెడ్డి గారు వస్తారంటే అందరం వస్తాం. ఆయన ఏం చేశాడో అక్కడే చెప్పమండి గ్రామ ప్రజల ముందు, మేము కామ్గా వచ్చేస్తాం.
నారాయణ నెల్లూరు కాదు అభివృద్ధి చేయలేదు, కావాలని కేవలం వాళ్ళు ఓట్ల కోసం ఈరోజు చెప్తున్నారు అంటున్నారు.
కళ్ళు కనపడిన వాళ్ళకి ఏం చేస్తామండి, వాళ్ళ ఇళ్ల ముందు, వాళ్ళ వాళ్ళ కుటుంబాల ముందు, వాళ్ళ బంధుమిత్రుల ఇళ్ల ముందు రోడ్లు డ్రైన్లు ఇవన్నీ కూడా చేశారు. ఇవి ఏం చెప్తారు ఇంకా అభివృద్ధి కనబడినప్పుడు వాళ్ళకి అసలు అభివృద్ధి తెలిస్తే కదా, వాళ్ళకి దోచుకోవడం దాచుకోవడం మోసం చేయడమే తెలుసు. కాబట్టి అభివృద్ధి అనే పదానికి అర్థం తెలియని వాళ్ళు వైసీపీ ప్రభుత్వం, వైసీపీ నాయకులు. వాళ్ళు కూడా అభివృద్ధి గురించి మాట్లాడితే అభివృద్ధి తెలుగుదేశం పార్టీకే తెలుసు. తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ పార్టీ. అందులో నారాయణ గారు రాష్ట్రంలో కాదు దేశంలో కూడా ఎక్కడ ఎవరు అక్కడ చెప్పాలంటే మోడీ వాళ్ళ ఊర్లో కూడా చేయనంత పని నెల్లూరు నగరంలో నారాయణ గారు చేశారు.